దీనితో పాటుగా విపక్ష పార్టీ పేపర్ కూడా చూడాలి. రాడార్పై రణమే, జాతీయ స్థాయి ఉద్యమానికి కదం కలిగిన ప్రజా సంఘాలు, పార్టీలు. అడవుల సంరక్షణకు సుప్రీంకోర్టుకు వెళ్తాం, పరిరక్షణ సమితి. దామగుండం అడవి రక్షణకు సుప్రీంకోర్టుకు వెళ్తాం పది రోజులలో. ఇది వికారాబాద్కు సంబంధించింది. వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలోని దామగుండం రిజర్వాయర్ ఫారెస్ట్లో ఏంది అంటే నాలుగు నదులకు పుట్టినిల్లైన రాడార్ కేంద్రాన్ని ఏంది ఏర్పాటు చేయొద్దని ప్రజా సంఘాలు, మేధావులు అనేక రకాలుగా కూడా ఉద్యమాలు చేస్తున్నాం. పర్యావరణం పునరుద్ధరిస్తే హృదయోగాలు అంటే క్యాన్సర్లు కానీ, ఇతరత్ర ఊపిరితిత్తుల సమస్యలు కానీ, రోడ్డు ప్రమాదాలకు కానీ, వ్యక్తిగత ఆరోగ్య చాలా రకాలుగా అనేక రకాలుగా పంచభూత పంచభూతాలే పంచప్రాణాలు అన్నట్టుగా ఇక్కడ పర్యావరణ పునర్జీవనంతోనే ఆరోగ్యం ఉంటుంది. కానీ ఇక్కడ వీళ్ళు ఆగమాగం చేస్తున్నారు. ఇక్కడ చాలా రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. ఏంది అంటే ఇక్కడ ఏర్పాటు చేయడం సముచితం కాదు. ఎందుకంటే నేవీ రాడార్ ఏర్పాటు చేస్తే పన్నెండు రాష్ట్రాలు వ్యతిరేకించాయి. కానీ ఇక్కడ ఏర్పాటు చేస్తే ఏడు కిలోమీటర్లకు ఉన్న గ్రామాలు ఖాళీ చేయాల్సి వస్తుంది. ఏడు కిలోమీటర్ల మేర రహదారిని ఏర్పాటు చేసే ప్రదేశంలో మూసి, కాగ్నా మరో రెండు నదులు కలుస్తాయి. వీటి ఉనికికే ముప్పుకు వాటిల్లుతుంది. దాంతోపాటు జంతువులు, పక్షులు, ప్రజలు రేడియేషన్ ప్రభావానికి కూడా గురైతారని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.